Good evening. First nasty Nagu, ఆయన పేరేంది? నాస్టీ స్టారా? నువ్వు మాట్లాడినాక మాట్లాడు కష్టమేనా ఇక్కడ. బట్ బేబీ ట్రైలర్ ఇదే స్క్రీన్లో అనుకుంటా సాయి. యా, ఇక్కడే లాంచ్ చేసాం. Yes, same place. ఆ రోజు వర్షం పడింది. సరే, ఆ రోజు జూలై కాబట్టి వర్షం పడింది అనుకున్నా, ఇప్పుడు మేలో కూడా వర్షం పడ్డది ఈరోజు. సో I think baby తర్వాత I think ఈ సినిమా కూడా ఆనంద్ కెరియర్లో స్పెషల్ అవ్వాలని కోరుకుంటున్నాను నేను. And wishing Kedar and Vamsi garu all the very best, and Anurag too, and Chaitanya all the very best for your music. I'm just kind of ఆ రెండు పాటలు విన్నాను, చాలా బాగున్నాయి. And Emmanuel, all the very best. నేను జబర్దస్త్లో చూస్తూ వచ్చాం. సో ఇక్కడ I think you just going to arrive after this, and all the very best brother. I just heard about you. All the very best for the great beginning. And everybody on the stage, and first Vijayendra Prasad గారికి నమస్కరించుకుంటున్నాను, సారీ సార్. అండ్ ఇక ఈ సినిమా గురించి చెప్పాలంటే Nayan, all the very best. I don't know if this your debut or something. I think Vaishnavi debut on the same stage here for the trailer, so wishing the same luck to you too. తర్వాత ఆనంద్ గురించి చెప్పాలి. ఇందాక నాస్టీ స్టార్ మాట్లాడుతూ విజయ్ దేవరకొండ తమ్ముడు ఆనంద్ దేవరకొండ అన్నట్టుగా వచ్చాడు అన్నారు. సో ఏ ఫ్యామిలీ నుంచి ఏ హీరో వచ్చినా కానీ ఒక లెన్స్ ఉంటుంది ఎప్పుడైనా, ఇండస్ట్రీ వాళ్ళకైనా కానీ బయట చూసే ఆడియన్స్కైనా ఏదైనా కానీ ఈయన వల్ల ఇతను ఈజీగా వచ్చేస్తున్నాడు అని అనిపిస్తూ ఉంటుంది. కానీ నిజంగా వాళ్ళకే చాలా కష్టం, ఎందుకంటే వచ్చి ఒక ఆల్రెడీ ఒక బ్యాగేజ్తో వచ్చి మళ్ళీ ప్రూవ్ చేసుకోవాలి. అలాగే ఆనంద్ వచ్చాడు, దొరసాని చేశాడు, మిడిల్ క్లాస్ మెల్డీస్ చేశాడు, పుష్పక విమానం చేశాడు. సరే అబ్బాయి ఏదో బాగానే ఉన్నాడు అని అనుకున్నారు. కానీ సాయి రాజేష్ రూపంలో బేబీ అనే సినిమా ఆనంద్కి వచ్చింది. అది నిజంగా ఆనంద్ ఆ సినిమాలో ఒక రెండు సీన్స్ ఉంటాయి. ఒకటి హర్షతో, హర్ష వచ్చి ఆ అమ్మాయి ఇలాంటిదిరా అని చెప్పే సీన్ ఒకటి, రెండు లాస్ట్ క్లైమాక్స్లో వచ్చే ఫుట్పాత్ ఫుట్ బోర్డ్ మీద వచ్చే సీన్ ఒకటి. ఆ రెండు సీన్లు చూశాక మాత్రం ఆనంద్ హ్యాస్ అరైవ్డ్ అనిపించింది. So I think this is a different path Anand is taken. And so ఇప్పుడు విజయ్ దేవరకొండ దారి వేరు, ఆనంద్ దేవరకొండ దారి వేరు. So I think both have taken different paths, and wishing Anand Deverakonda all the very best with Gam Gam Ganesha. And May thirty ఫస్ట్న డెఫినెట్గా ఇంకో సూపర్ హిట్ తన కెరీర్లో రావాలని నేను ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you very much for having me here. Thank.